గేమ్ చేంజర్ సినిమా ఫంక్షన్లో ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటల గురించి మనం మాట్లాడుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా సినిమా నటుడు. సినిమా నటుడుగా ఉన్నప్పుడు ఏం మాట్లాడినా కూడా అది చెల్లుబాటు అవుతుంది. ఇప్పుడు తను ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తను అధికారంలో భాగస్వామ్యము, అధికారంలో ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ మాట్లాడుతున్నప్పుడు తన మాటలకు చాలా విలువ ఉంటుంది. తను ఈ గేమ్ చేంజర్ సినిమా ఫంక్షన్లో యువకులను ఉద్దేశించి మాట్లాడినప్పుడు తను మీరు బైక్ సైలెన్సర్లు తీసి తిరగండి, లేకపోతే స్టంట్స్ నేర్చుకోండి, ఇలా స్టంట్స్ నేర్చుకోవడానికి కొన్ని ట్రైనింగ్ సెంటర్లు రాయలసీమలో, కడపలో, గోదావరి జిల్లాలో పెట్టండి అని మాట్లాడడం అనేటువంటి చాలా బాధ్యతారహితంగా అనిపిస్తుంది. అంటే మీరు ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో మేము ఉద్యోగాలు ఇవ్వలేము, మేము ఉపాధి కల్పించలేము, దానికి టైం పడుతుంది అని చెప్తూ ఈ మధ్యలో మీరు స్టంట్లు నేర్చుకోండి, స్టంట్లలో రోడ్ల మీద తిరగండి, మీరు ఇబ్బంది పడుతూ మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టండి, చట్టం మిమ్మల్ని ఏమనదు, న్యాయస్థానాల్లో కూడా మిమ్మల్ని ఏం పట్టించుకోవన్నట్టుగా మాట్లాడితే యువత ఎందుకు కామ్గా ఉంటుంది? సో యువత కూడా మీరు చెప్పిన మాటలు విని ప్రాణాల మీదకి తెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ మీటింగ్ అయిన తర్వాతనే ఇద్దరు కుర్రోళ్ళు చనిపోవడం కూడా చూసాం. మణికంఠ, చరణ్ అనేటువంటి యువకులు పాపం ప్రాణాలు తీసుకోవడం చూసాం. ఇది ఎంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి చూడండి. అంటే మీరు యువతకి ఉద్యోగాలు చూపించాలి, యువతని మంచి మార్గంలో నడపడానికి మంచి మాటలు చెప్పాలి. మీరు ఒక సినిమా నటుడిగా సినిమా ప్రారంభమయ్యే ముందు కానీ, లేకపోతే మీ సినిమా కాకపోయినప్పటికీ కూడా కొన్ని ఆడియోలు వీడియోలు చేపించి యువకులు రోడ్డు యాక్సిడెంట్ల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాలి. అట్లాగే రోడ్ల మీద నిలుపుతున్నటువంటి వెహికల్స్ వెనక రేడియో స్టిక్కర్స్ కల్పించేటట్టుగా కొన్ని ఆడియో వీడియోలు తీసి పెట్టాలి. సో ఇట్లా అనేక రకమైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీరు సినిమా రంగంలో ఉన్న వాళ్ళ ద్వారా మీరు రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేయాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు, ఉపాధి మేము చూపించలేము, మీరు అల్లరి చిల్లరగా తిరగండి అని చెప్పడం అనేటువంటిది చాలా బాధ్యతారహితంగా అనిపించింది. అంతేకాకుండా మళ్ళీ మీరు ఈ సంఘటన జరిగిన తర్వాత మణికంఠ, చరణు ప్రాణాలు కోల్పోయిన తర్వాత అక్కడ రోడ్డు బాగలేకపోవడం వల్ల, గత ప్రభుత్వం వేసిన రోడ్డు వల్ల అని చెప్పేసి మీరు మళ్ళీ గత ప్రభుత్వం మీద పడేయడానికి ప్రయత్నం చేశారు. ఇది ఎంత తప్పుడు విధానం. అక్కడ రోడ్డు చాలా చక్కగా ఉంది, వాళ్ళు మరి స్పీడ్గా వెళ్ళటం వలనో ఇంకో కారణం వలనో వాళ్ళు పడిపోయి చనిపోయారు ప్రాణాలు. అది బాధాకరమైనటువంటి విషయం. సో ఆ సంఘటనను నువ్వు గత ప్రభుత్వానికి ముడిపెట్టడం అన్నటువంటిది మీ చేతగానితనంగా కనిపిస్తుంది. మీ ప్రభుత్వంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు చెప్పాల్సినటువంటి చెప్పాలి. Helmet ముందు కూర్చున్న వాళ్ళు వెనక్కి కూర్చున్న వాళ్ళు కూడా Helmet పెట్టుకోవాలని చెప్పాలి. ఇట్లా మీరు అవేర్నెస్ ప్రోగ్రాంలు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఒక ఉప ముఖ్యమంత్రిగా మీ మీద పెట్టుకొని మీరు గత ప్రభుత్వం మీద గత ప్రభుత్వం చేయడం వల్ల ఇలాగ జరిగిందని మీరు తప్పించుకోవడం అనేటువంటిది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. సో దీన్ని మీరు సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నిసార్లని మీరు చేసే తప్పులకి గత ప్రభుత్వాన్ని బాధ్యత చేస్తారో మీరు ఆలోచించుకోవాలి. సో రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కూడా ఇట్లాంటి సినిమా నటులు చెప్పేటువంటి మాటలు మీరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. సినిమా నాయకులు కానీ సినిమా నటులు వాళ్ళు 2 గంటల్లో సినిమాల్లో నటిస్తారు. మనం జీవితంలో మనం జాగ్రత్తగా తీసుకోవాలి. స్పీడ్ అనేటువంటిది it gives mean thrill but it kills. కాబట్టి మీరు ఎస్పెషల్లీ 2 వీలర్స్ యువకులు ప్రధానంగా మీ మీద ఆశ పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఇంటి దగ్గర మీరు చాలా జాగ్రత్తగా నడపాల్సినటువంటి అవసరం ఉంది. సినిమా ఫంక్షన్లకు వెళ్ళొద్దు అని చెప్పేసి ఎవరు చెప్పట్లేదు. సినిమా ఫంక్షన్లకు వెళ్ళి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా ఇంటికి చేరుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మీ మీద ఆధారపడిన కుటుంబాలు ఉంటాయి. కాబట్టి యువకులు సినిమా నటుల మాటలు కానివ్వండి, సినిమా నటులు సినిమాల్లో చెప్పేటువంటి కానీ వినాల్సినటువంటి అవసరం లేదు. జీవితం వేరు, సినిమా వేరు. సో జీవితంలో మీరు ముందుకు రావాలి అంటే మీకు సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటి చాలా ముఖ్యం. బండ్లలో వెళ్ళే వాళ్ళు వెనక ముందు కూర్చున్న వాళ్ళు కూడా Helmet ని ధరించండి. కింద పడ్డా కూడా మీరు ప్రాణాలతో బయటపడేటువంటి అవకాశం ఉంది. గాయాలు తగిలినప్పటికీ కూడా ప్రాణాలతో బయటపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందు వెనక కూర్చున్న వాళ్ళు ఖచ్చితంగా Helmet ధరించి మీ ప్రాణాలు కాపాడుకొని మీ కుటుంబాలకు ఆసరాగా ఉండాలని చెప్పేసి నేను ఒక ఎన్ఆర్ఐగా విజ్ఞప్తి చేస్తున్నాను.